క్రికెట్. ఈ ఆటకు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. క్రికెట్ గురించి కొన్ని అద్భుతమైన ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం రండి. ఇప్పటివరకు క్రికెట్ చరిత్రలో అత్యంత దీర్ఘమైన మ్యాచ్ 1939లో ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికా మధ్య 9 రోజుల పాటు కొనసాగింది. కానీ ఆశ్చర్యం ఏంటంటే అన్ని రోజులు ఆడిన తర్వాత కూడా డ్రా అయింది. మొదట్లో క్రికెట్ బాల్స్ ఊలుతో తయారు చేసేవారు. అప్పట్లో ప్లేయర్స్కు ప్యాడ్స్, గ్లవ్స్ లాంటివి ఉండేవి కాదు. భారత్ తన తొలి టెస్ట్ మ్యాచ్ విజయాన్ని చెన్నైలో 1952లో ఇంగ్లాండ్పై సాధించింది. కానీ అంతకుముందు 20 ఏళ్లపాటు ఒక్క టెస్ట్ కూడా గెలవలేదు. స్విట్జర్లాండ్లో Ice cricket ఆడతారు. అక్కడ ఆటగాళ్లు స్పైక్స్ కాకుండా స్నో బూట్స్ వేసుకుని ఆడతారు అని మీకు తెలుసా? ఎంఎస్ ధోని ఎప్పుడూ నెంబర్ 7 జెర్సీనే ఎందుకు వేసుకుంటాడో తెలుసా? ధోనీ పుట్టిన రోజు జూలై 7 కావడమే దానికి కారణం. క్రికెట్లో టైమ్డ్ అవుట్ అనే ఒక విచిత్రమైన రూల్ ఉంది. కొత్త బ్యాట్స్మన్ 3 నిమిషాల్లో క్రీజ్లోకి రాకపోతే అతన్ని డైరెక్ట్గా అవుట్ చేస్తారు. 1926లో ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా మ్యాచ్ కేవలం 2 గంటల 23 నిమిషాల్లో ముగిసింది. ఈ మ్యాచ్లో భయంకరమైన పిచ్ కారణంగా బ్యాట్స్మెన్ వరుసగా అవుట్ అయ్యారు. 2007లో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISS అంతరిక్షంలో క్రికెట్ ఆడారు. మీకు ఇందులో ఏది కొత్తగా అనిపించింది? కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఇంటరెస్టింగ్ వీడియోస్ కోసం లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ DYK This.